ఓం నమో నారాయణాయ. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలోకెల్లా అత్యంత శ్రేష్టమైనది, మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన ఫలితాన్ని ఇచ్చే ఏకైక తిథి వైకుంఠ ఏకాదశి. ముక్కోటి దేవతలు ఒక్కటయ్యే వేళ వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరుచుకునే అద్భుతమైన సమయం ఇది. అయితే ఈ ఒక్కరోజు వెనుక మూడు అద్భుతమైన పురాణ గాథలు ఉన్నాయని మీకు తెలుసా? అసలు శ్రీ మహావిష్ణువు శరీరం నుండి ఏకాదశి అనే మహాశక్తి ఎలా ఉద్భవించింది? ఆ శక్తి మురాసురుణ్ణి ఎలా అంతం చేసింది? భూలోక వైకుంఠం శ్రీరంగంలో భక్తుల కోసం ఆ శ్రీరంగనాథుడు తన పరమపద ద్వారాన్ని ఎందుకు తెరిచాడు? ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటి? మానవజాతిని అజ్ఞానపు చీకట్ల నుండి రక్షించడానికి యుద్ధ భూమిలో ఆ జగద్గురువైన శ్రీకృష్ణుడు భగవద్గీతను ఎందుకు బోధించాడు? రాక్షసుడి సంహారం, భక్తుడికి మోక్షము, మానవాళికి జ్ఞానము, ఈ మూడు విశేషాల సమాహారమే ముక్కోటి ఏకాదశి. మురాసురుడి వృత్తాంతము. కృతయుగంలో మురా అనే రాక్షసుడుండేవాడు. వాడు బ్రహ్మదేవుడిని మెప్పించి అజేయమైన వరాలను పొందాడు. ఆ వర గర్వంతో ఇంద్రుడిని సహితం తరిమికొట్టి స్వర్గాన్ని ఆక్రమించి దేవతలను హింసించడం మొదలుపెట్టాడు. దిక్కుతోచని దేవతలు శ్రీ మహావిష్ణువును శరణు వేడుకొనగా స్వామి ఆ రాక్షసుడిపై యుద్ధం ప్రకటించారు. నారాయణుడు ఆ మురాసురుడితో వేల సంవత్సరాల పాటు ఘోరంగా యుద్ధం చేశాడు. మురాసురుడు సామాన్యుడు కాదు. తన మాయాశక్తులతో స్వామి ఆయుధాలను కూడా ఎదిరించగలిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక లీలను ప్రదర్శించాడు. అలసిపోయినట్లు నటిస్తూ బదరికాశ్రమంలోని సింహవతి అనే గుహలోకి వెళ్ళి గాఢ నిద్రలోకి జారుకున్నాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని తెలుసుకున్న మురాసురుడు ఇదే సరైన సమయం అనుకుని కత్తి పట్టుకుని గుహలోకి ప్రవేశించాడు. స్వామిని చంపడానికి వాడు కత్తి ఎత్తిన మరుక్షణం ఒక అద్భుతం జరిగింది. నిద్రిస్తున్న విష్ణువు శరీరం నుండి అపరిమితమైన తేజస్సుతో ఒక దివ్య కన్య ఆవిర్భవించింది. ఆ కన్య ధాటికి మురాసురుడు నిలవలేకపోయాడు. ఆమె ఒక్క హూంకారంతో వాడి ఆయుధాలని భస్మం చేసి తన దైవీ శక్తితో ఆ రాక్షసుడి తల తెగ నరికి సంహరించింది. అంతట మేల్కొన్న విష్ణుమూర్తి ఆ కన్య ధైర్యానికి భక్తికి ప్రసన్నుడై, అమ్మా, నీవు నా అంశగా నా శక్తిగా ఉద్భవించావు. ఈరోజు ఏకాదశి తిథి కాబట్టి నీకు ఏకాదశి అనే నామకరణం చేస్తున్నాను. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉండి నిన్ను నన్ను పూజిస్తారో వారి ఎన్ని పాపాలు చేసినా కూడా అవన్నీ తొలగిపోయి నేరుగా వైకుంఠానికి చేరుకుంటారు అని వరం ఇచ్చాడు. శ్రీరంగనాథుడి వృత్తాంతము. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షాత్కారం కోసం పాలకడలి తీరాన ఘోర తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి తన స్వరూపమైన ఒక దివ్య విమానాన్ని ప్రసాదించారు. దీనినే శ్రీరంగ విమానం అంటారు. ఇందులో స్వామివారు శేషతల్పంపై పవళించిన భంగిమలో ఉంటారు.
బ్రహ్మదేవుడు ఈ విమానాన్ని సత్యలోకంలో ప్రతిష్ఠించి వేల ఏళ్లు పూజించాడు. సూర్యవంశపు రాజైన ఇక్ష్వాకు మహారాజు ఆ దివ్య విగ్రహాన్ని భూలోకానికి తీసుకురావాలని తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రసన్నుడై ఆ విగ్రహాన్ని ఇక్ష్వాకు మహారాజుకు ఇచ్చాడు. అలా రంగనాథుడు అయోధ్యకు చేరుకున్నాడు. దశరథ మహారాజు, శ్రీరాముడు కూడా ఈ విగ్రహాన్నే తమ కులదైవంగా ఆరాధించారు. శ్రీరాముడు రావణ సంహారం తరువాత అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు విభీషణుడు ఆయన పట్టాభిషేకానికి వస్తాడు. పట్టాభిషేకం ముగిశాక విభీషణుడు లంకకు వెళుతుండగా శ్రీరాముడు తన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ రంగనాథుని విగ్రహాన్ని విభీషణుడికి బహుమతిగా ఇస్తాడు. అయితే రాముడు ఒక షరతు విధించాడు. విభీషణ, ఈ విగ్రహాన్ని దారిలో ఎక్కడ నేలపై పెడితే అది అక్కడే స్థిరపడిపోతుంది. విభీషణుడు లంకకు వెళ్తూ కావేరీ నది మధ్యలో ఉన్న ఒక అందమైన ప్రదేశానికి చేరుకుంటారు. అక్కడ ధర్మవర్మ అనే చోళరాజు స్వామికి స్వాగతం పలుకుతాడు. సంధ్యావందనం చేసుకోవడానికి విభీషణుడు ఆ విగ్రహాన్ని నేలపై పెడతాడు. విధి వక్రించడం వలన ఆ విగ్రహం అక్కడే స్థిరపడిపోతుంది. విభీషణుడు ఎంత ప్రయత్నించినా కూడా అది కదలలేదు. విభీషణుడు ఏడుస్తుంటే స్వామి ప్రత్యక్షమై, నేను ఇక్కడే ఉండి నా భక్తులను అనుగ్రహిస్తాను, కానీ నీ మీద ప్రేమతో నేను దక్షిణం వైపు అంటే లంక వైపు తిరిగి పవళిస్తాను అని మాట ఇచ్చాడు. శ్రీరంగంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవం ప్రాచుర్యంలోకి రావడానికి ప్రధాన కారణం నమ్మల్వార్లు. వీరు అల్వార్లలో అత్యంత గొప్పవారు. ఒక మార్గశిర మాసంలో నమ్మల్వార్లు స్వామివారికి పది రోజుల పాటు దివ్య ప్రబంధాన్ని వినిపించారు. ఆ భక్తికి ముగ్ధుడైనటువంటి శ్రీరంగనాథుడు మార్గశిర శుక్ల ఏకాదశి నాడు నమ్మల్వారుకు పరమపదాన్ని ప్రసాదించాలని నిశ్చయించుకున్నాడు. ఆ రోజున స్వామివారు వైకుంఠంలోని ద్వారాలను తెరిచి దివ్య తేజస్సుతో నమ్మల్వార్ని ఆహ్వానించారు. అప్పుడు నమ్మల్వార్లు స్వామి పాదాలపై పడి ఇలా వేడుకున్నారు. స్వామి, ఈ ఒక్కరోజు నీవు వైకుంఠ ద్వారాలను తెరిచి ఉంచావు. స్వామి, ఈ ఒక్కరోజు నీవు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచావు. నా ఒక్కడికే కాకుండా ఈ రోజున ఈ ఉత్తర ద్వారం ద్వారా నిన్ను దర్శించుకునే భక్తులందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించు. వారిని ఈ జనన మరణ చక్రాల నుండి విముక్తులను చేయి. భక్తుడి కోరికను మన్నించిన శ్రీరంగనాథుడు తదాస్తు, ఈ రోజున ఎవరైతే ఉత్తర ద్వారం గుండా నన్ను దర్శిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరం ఇచ్చాడు. అప్పటి నుండి శ్రీరంగంలో ఈ ఏకాదశి నాడు పరమపద వాసల్ అనే ద్వారాన్ని తెరుస్తారు. సంవత్సరమంతా మూసి ఉంచే ఈ తలుపులు కేవలం వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారుజామున మూడు గంటలకు తెరుచుకుంటాయి. శ్రీ స్వామివారు సర్వాలంకారములతో గజాగమనంతో ఆ ద్వారం గుండా బయటకు వస్తారు. ఆ ద్వారం దాటిన భక్తులకు మరుజన్మ ఉండదని, వారు నేరుగా విష్ణులోకానికి చేరుకుంటారని ప్రతీతి. గీతా జయంతి. ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభమైన రోజు అది.
మార్గశిర శుక్ల ఏకాదశి తిథి. ఆకాశంలో సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. అటు ఏడు అక్షౌహిణీల పాండవ సైన్యము, ఇటు పదకొండు అక్షౌహిణీల కౌరవ సైన్యము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. శంఖారావాలు మిన్నంటుతున్నాయి. ధర్మం వైపు భగవంతుడు నిలబడితే అధర్మం వైపు అహంకారం నిలబడి ఉన్న సమయం అది. యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు తన రథసారథి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడితో, కృష్ణ, నా రథాన్ని తీసుకువెళ్ళి ఉభయ సైన్యాల మధ్య నిలుపు, నేను ఎవరితో యుద్ధం చేయాలో చూడాలి అని కోరాడు. కృష్ణుడు రథాన్ని భీష్మ ద్రోణాది యోధుల ముందు నిలిపాడు. ఎదురుగా ఉన్నది శత్రువులు కాదు, తన తాతయ్య అయిన భీష్ముడు విలువిద్య నేర్పిన గురువు ద్రోణాచార్యుడు, ప్రాణ సమానులైన అన్నదమ్ములు. వారిని చూసిన అర్జునుడి గుండె ఒక్కసారిగా బరువెక్కింది. గాండీవం పట్టుకున్న చేతులు వణికిపోయాయి. శరీరం కంపించింది. కృష్ణ, రాజ్యం కోసం నా వారిని నేను చంపుకోలేను. ఈ విజయం నాకు వద్దు, ఈ సుఖాలు నాకు వద్దు అంటూ ధనస్సు కింద పడేసి కళ్ళ నీళ్లతో రథం వెనుక భాగాన కూలబడిపోయాడు. అర్జునుడిని చుట్టుముట్టిన ఆ అజ్ఞానపు ముసుగును తొలగించడానికి శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వుతో తన బోధను ప్రారంభించాడు. అర్జున, ఈ దేహం పాత బట్టల వంటిది, ఆత్మ శాశ్వతమైనది. ఆత్మను ఆయుధాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు. నువ్వు ఎవరిని చంపుతున్నానని భ్రమపడుతున్నావు? పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు మరల పుట్టక తప్పదు. ఇది ప్రకృతి సహజము. నీ అధికారం కేవలం కర్మ చేయడం వరకే ఉంది, కానీ దాని ఫలితం మీద నీకు అధికారం లేదు. యుద్ధం చేయడం క్షత్రియుడిగా నీ ధర్మము. ఫలితాన్ని నా మీద వదిలేసి నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు. అర్జునుడి మనస్సులో ఇంకా ఎన్నో సందేహాలు మిగిలి ఉండగా శ్రీకృష్ణుడు తన దివ్య స్వరూపాన్ని ప్రదర్శించాడు. కోటి సూర్యుల వెలుగుతో, అనంతమైన రూపాలతో కాలస్వరూపుడిగా దర్శనమిచ్చి, వీరందరూ నా చేత ముందే సంహరింపబడ్డారు, నీవు కేవలం నిమిత్తమాత్రుడివి అని గీతోపదేశం చేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. భగవద్గీతలోని అధ్యాయాలు, ప్రతి శ్లోకాలు కేవలం అర్జునుడి కోసం చెప్పినవి కావు. మానవ జాతి అంతా తమ జీవిత పోరాటంలో కుప్పకూలిపోయినప్పుడు వారికి దిశానిర్దేశం చేసే మార్గదర్శి ఆ గీత. ఏకాదశి అంటే పదకొండు ఇంద్రియాలను భగవంతుడి వైపు మళ్లించడము. పదకొండు ఇంద్రియాలు అనగా ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒకటి మనస్సు. అర్జునుడు తన మనస్సును, ఇంద్రియాలను శ్రీకృష్ణుడికి అంకితం చేసిన రోజే ఈ ఏకాదశి. అందుకే ఈ రోజున గీతా జయంతి జరుపుకుంటాము. ప్రపంచ చరిత్రలో ఒక గ్రంథం పుట్టినరోజు ఒక పండగలా జరుపుకోవడం కేవలం భగవద్గీత విషయంలోనే జరుగుతుంది.
సర్వ ఉపనిషత్తుల సారాంశమే ఈ గీత. అందుకే ఈ రోజున గీతను పఠించినా విన్నా కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం సిద్ధిస్తుందని పురాణాల సారాంశము. విన్నారు కదా వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత మరియు ఆ స్వామి కృపకు పాత్రులైన భక్తుల గాథలు. ఈ కథలు విన్నవారు, చదివిన వారికి ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు, శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పవిత్ర పర్వదినాన మనందరి మనస్సులు కూడా ఆ వైకుంఠవాసుడి పాదాల చెంత లగ్నం కావాలని కోరుకుంటూ సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.